రావా కాయలకి?
నేను చెప్పిల్లా
ఏ Hi friends, welcome to our channel. ఈరోజు మనం అయితే టెంకాయల కోతకైతే వచ్చినాము. ఈరోజు ఏంటంటే ఒక ఎనిమిది వందల కాయలు అయితే టెంకాయలు కోయాలి అండి, కోసేద్దాం. మార్నింగ్ మార్నింగ్ వ్యూ చూడండి మా ఊర్లో ఎలా ఉందో, అస్సంగా ఉంది వ్యూ అయితే. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే బెల్ ఐకాన్ ఆన్ చేసుకుని, అలా ఆన్ చేయడం వల్ల మనం పెట్టే ప్రతి వీడియో అయితే నోటిఫికేషన్ అయితే వస్తుంది మీకు. ఈ టెంకాయ చెట్లు ఎక్కైతే మనం టెంకాయలు అయితే కోద్దాం రండి. ఇప్పుడు మాది Nellore పక్కన ఇందుకూరుపేట అండి. మా ఏరియాలో ఏంటంటే ఎక్కడ చూసిన టెంకాయ చెట్లు అనేది విపరీతంగా ఉంటాయి. ఇంకో విధంగా చెప్పాలంటే మా ఊరు Nellore కే కోనసీమ అని చెప్పొచ్చు. మేమైతే రెండు బ్యాచ్లకి అయితే విడిపోయి కాయలు అయితే కోద్దామని వచ్చినాము. పని అంత సులువు కాదండి, ఏ చెట్టు మీద ఏం జరుగుతుందో మాకే తెలియదు. నేనైతే ఒక పన్నెండు సంవత్సరాల నుంచి ఈ పని అయితే చేస్తా ఉన్నాను. నేనైతే మౌలోకి వెళ్ళి కాయలు కోస్తాను. బంధం వేసుకుని ఎక్కి మౌలోకి వెళ్ళి మౌలోంచి అయితే కాయలు తెంపుతాను.
ఇదిగో
అలా తెంపిన కాయలు మనం కింద మనిషి దగ్గరికి వేయాలి.
ఇదిగో
కింద ఉన్న వ్యక్తి ఆ కాయ పగలకుండా గోదాం అయితే ఆపుతాడు.
ఇదిగో ఇదిగో
మేమైతే ముగ్గురు వచ్చినాం బ్యాచ్ గా. మేమైతే చెట్టు మార్చి చెట్టు ఎక్కుతాము. అలా ఎక్కడం వల్ల మాకేంటంటే కింద రెస్ట్ అనేది ఉంటది. ఇప్పుడు ఏంటంటే మేము ఇద్దరం ఒకటేసారి అయితే చెట్టు ఎక్కేసాము. అందువల్ల నేను కాయలు అయితే కోసి మౌలు అయితే పెట్టుకున్నాను. కింద ఉన్న వ్యక్తి పక్కన అతనికి కాయలు తెట్టేసి నా దగ్గరికి వస్తాడు. ఏంటబ్బా డబ్బా మన సౌండ్ వచ్చింది ఏందబ్బా అని అడిగితే, నేను ఒక కాయ పడుకుంటే రెండు కాయలు అయితే ఊడిపోయినాయి, అది కింద పడిపోయింది. కింద ఉన్నాడు కదా మావ, ఆయన మీద అయితే పడింది, ఏం జరిగింది ఏందో కింద మీద చూడాలి అని చెప్పి అయితే అన్నాడు మా వాడైతే. మావా పాతకు రావా? ఏమా
రాని చెప్పిల్లా.
ఏమి చెప్పు,
నాకు నచ్చితేనే నేను వస్తాను ఎప్పుడైనా. అది పోయేమో
నువ్వు వస్తావా రావా కాయలకి?
నేను చెప్పిల్లా.
ఏమే
రాబోతే మన టిఫిన్ తిందురా ముందు.
టిఫిన్ ఏం తిన్నా తినవా? ఏమే పాపం మా మామ పైన కాయ పడేటప్పటికి ఆయన అయితే హట్ అయినాడు. అందుకే ఆయన అలిగి నేనైతే రాను టెంకాయలు కోత, నాకు నచ్చితే అవసరం లేదంటే రానని చెప్పినాడు.
ఏయ్ రా కిందకి రా.
సర్లే పోనీలే అని చెప్పి ఆయన కోయాల్సిన కాయలు కూడా మేము తలారని కోయేసినాము.
ఇదిగో ఇదిగో
మాకైతే ఇల్లు కాయకి మూడు రూపాయలు ఇస్తారు. మేము ఎంత దూరం ఉన్నా సరే కాయలు కోసి మోసి మేమైతే లోడ్ చేయాలి.
ఇదిగో ఇదిగో ఇదిగో
ఎండాకాలంలో కాకుండా వానాకాలంలో అయితే కాయలు భలే ఉంటాయి చెట్లకి.
ఇదిగో
వానాకాలంలో కాకపోతే లస్స గాయాస్ ఉంటాయి చెట్లు అయితే, రాసులు రాసులు పడతాయి ఒక్కో చెట్టు కింద కాయలు అయితే. వానాకాలంలో కాయలు కోయాలంటే మెయిన్ ఇబ్బంది ఏంటంటే చెట్లు అయితే ఆరుండవు.
ఇదిగో
నైట్ అయితే వాన పడింది, మేమైతే తెల్లారేసి కోతకొచ్చాము. అయినా కూడా ఒక్కో చెట్టుకి మోములో నెమ్ము అనేది ఆరలేదు. ఆ నెమ్ము ఉండడం వల్ల మనం అడవి కాలు పెట్టితే ఎక్కువసేపు ఉండలేము, జారిపోతూ ఉంటది కాలు అయితే.
ఇదిగో
ప్రతి పనులు అయితే రిస్క్ ఉంటుంది, మా పనులు అయితే కొంచెం ఎక్కువ ఉంటుంది.
ఇదిగో
ఇందా చెప్పాను కదా మీకు, ఇదిగోండి ఈ విధంగా అయితే మేము కాయ పగలకుండా కింద అయితే సేఫ్ గా అయితే కాయని ల్యాండ్ చేస్తాము.
ఇదిగో
మన ఛానల్లో వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ ని ఆన్ చేసుకోండి.
ఇదిగో
అలా ఆన్ చేయడం వల్ల మేము పెట్టే వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. కింద పడిన కాయ దెబ్బకి మా మామ అయితే ఒక క్వార్టర్ పొడి చేసినాడు. ఆ క్వార్టర్ దెబ్బకి మా మామ ఏదేదో వాగుతా ఉన్నాడు.
రెండు కాయలు.
ఈ టెంకాయ చెట్టు పైనుంచి మీకు వ్యూ అయితే చూపిస్తాను చూడండి, ఆసమ్ గా ఉంటుంది.
ఇదిగో.
ఇదిగోండి వ్యూ చూడండి ఎలా ఉందో, పచ్చని పొలాలు, టెంకాయ చెట్లు, వ్యూ ఎలా ఉందో చూడండి. మా ఏరియాలో ప్రతి ఒక్కరి పొలం దగ్గర టెంకాయ చెట్లు అయితే ఉంటాయి. కాయలు అయితే కోసేసామండి. ఇప్పుడైతే వర్షం పడతా ఉంది, మేమైతే కాయలు మోసుకోవాలి. సరే మరి వెళ్ళొస్తా, బాయ్.